హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడైతే నేను ఇంకా ఈరోజు ఒక మోటివేట్ వీడియో లాగా చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో ఇంక ఇక్కడ ఇంకా వ్లాగ్లో అయితే పనులన్నీ జరుగుతూ ఉంటాయి. పిల్లలకి ఇంకా రెడీ చేయడం, బ్రేక్ఫాస్ట్కి అయితే పూరి అండ్ కర్రీ, ఆ తర్వాత పిల్లల్ని పంపించిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇంకా లంచ్ బాక్స్ రెడీ చేసేంత వరకు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో నేనైతే ఇంకా మోటివేషన్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నానని చెప్పాను కదా. సో చాలామంది వచ్చి ఏమంటారంటే, ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా లేకపోతే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా సో వాటికి బాగా ఫీల్ అయిపోతూ, అబ్బాయి ఏందిరా ఈ జీవితం ఇలా తయారైంది, మనొక్కలమే కష్టపడుతున్నాం, మన ఒక్కలకి ఎన్ని బాధలు ఉన్నాయి, ఇంక ప్రపంచంలో అందరూ బాగున్నారు అన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇంకా మనం అట్లా బాధపడినంత మాత్రానో లేకపోతే ఏడ్చినంత మాత్రానో ఏవి సరైపోవు అనమాట. సో మనిషి అన్నోళ్ళకి సుఖాలు కష్టాలు సో అన్నీ ఉంటాయి. కొన్నిసార్లు మనం ఎక్కువ బాధపడతాం, కొన్నిసార్లు తక్కువగా సంతోషపడచ్చు. సో ఏది ఏమైనా ఇంకా దేవుడి తలరాతని ఎవరు మార్చలేరు అంటారు కదా. సో మనకి ఏది రాసి పెట్టుంటే అది ఖచ్చితంగా జరిగిద్ది, మనం వద్దన్నా ఆగదు. సో ఏదో నానుడు ఉండిద్ది కదా, మనం అనుకోలేదని మనం అనుకోలేదని తెల్లారదు, వద్దన్నామని చీకటి పడకుండా ఉండదు అని అంటలా. సో అలాగనమాట. సో అలాగే ఇంకా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఇంకా వాటినే తలుచుకుంటూ ఫీల్ అయిపోతూ ఏడుస్తూ మనలో మనం బాధపడుతూ మన కుటుంబ సభ్యులను బాధపడు బాధపరుస్తూ సో అట్లా ఉండడం అంతా కరెక్ట్ కాదనమాట. సో చాలామంది ఇంకా అలాగే ఆలోచిస్తుంటారు అనమాట. ప్రాబ్లమ్స్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. లేకుండా అసలు ఎవరు ఉండరు నాకు తెలిసి అయితే. సో కాకపోతే కొంతమందికి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కొంతమందికి తక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే కొంతమంది బయటికి చెప్పుకుంటారు, కొంతమంది బయటికి చెప్పుకోరు. బయటికి చెప్పుకోనంత మాత్రాన వాళ్ళు చాలా హ్యాపీగా ఉండిపోయారని కాదు. ఒకవేళ అలా చాలా హ్యాపీగా ఉంటే అది మంచి విషయమే అనమాట. మనకి ఎలాగో హ్యాపీ లేదని పక్కన వాళ్ళు కూడా అట్లా చెడిపోవాలనో లేకపోతే ఏడవాలనో కోరుకోకూడదు కదా. సో అలాగన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక పూరి పిండి కలుపుతున్నానండి నేనైతే. బయట నుంచి మార్నింగ్ టైంలో బాగా చల్లగా, అసలు ఏసీ కూడా అవసరం లేదనమాట, అంత చల్లగా గాలి వస్తుంది. సో ఇంకా అక్కడ కూర్చొని ఇంకా పూరి పిండి అది కలుపుతున్నాను అనమాట. సో మనమైతే టాపిక్లోకి వచ్చేసేద్దాం. సో అట్లాగే ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఏడుస్తూ కూర్చుంటే అవి ఇంకా ఆగిపోవు కదా. సో ఇంకా వచ్చినప్పుడు వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, సో ఆ బాధల నుంచి మనం ఎలా ముందుకు అడుగులు వేయాలి అని ఆలోచించాలే కానీ ఇంకా ఏడుస్తూ కూర్చుంటే ఏమీ జరగదండి. ఆ దేవుడి నిర్ణయాన్ని అయితే ఎవ్వరు మార్చలేం కదా. సో మనకి ఏది రాసి పెట్టుంటే అది ఖచ్చితంగా జరిగిద్ది, జరిగే తీరుతుంది. ఇంకా ప్రాబ్లమ్స్ అయితే అందరికీ ఉండనే ఉంటాయండి. కొంతమందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కొంతమందికి మానసికంగా ఏదైనా ప్రాబ్లమ్ అయి ఉండొచ్చు. సో ఇట్లా ఏదో ఒక ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇంకా వాటి నుంచి మనం ఎలా బయటపడాలా అని ఆలోచించాలే కానీ ఇంక వాటినే ఆలోచిస్తూ ఇంకా జీవితం అంతా ఇంకేమీ లేదు అయిపోయింది దీంతో అనుకుంటే ఏం లాభం లేదనమాట. కాకపోతే మనకి జీవితంలో ఎదురయ్యే ఒక్కొక్క బ్యాడ్ విషయం నుంచి దాంట్లోంచి మనకు ఒక మంచి విషయాన్ని అయితే నేర్చుకోవాలి. అప్పుడే మనం కొంచెం కొంచెంగా మళ్ళీ మనం ముందుకు ఎదగలుగుతామన్నమాట, పైకి ఎదగలుగుతాము. అంతేగాని ఇంకా అదే తలుచుకుంటూ ఇంకా ఏడుస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చాలామంది అయితే ఇంకా సూసైడ్ చేసుకునేదాకా కూడా వెళ్ళిపోతారనమాట. సో అయినా సూసైడ్ చేసుకొని సాధించేది కూడా ఏమీ ఉండదు. మన పాటికి మనం వెళ్ళిపోయామనుకోండి, ఇంక ఇక్కడ మా ఇక్కడ మన చుట్టా మన రిలేషను, సో మన ఇంట్లో వాళ్ళు, సో వాళ్ళంతా ఎంత ఫీల్ అయిపోతారు. సో మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళందరినీ అట్లా అంతా బాధ పెట్టి అట్లా సూసైడ్ చేసుకోవడం, సో ఇదంతా కూడా కరెక్ట్ కాదు. నేను చాలా న్యూస్లో ఈ మధ్య చూశాను అనమాట, అందుకనే నాకు ఇంకా టాపిక్ మీద అయితే మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నాను. సో మన పాటికి మనం ఏదో బ్యాడ్ డెసిషన్ తీసుకొని మన పాటికి మనం ఎలా ఏదో ఒకటి చేసేసుకుంటే ఇంకా ఇంట్లో ఉండేవాళ్ళు వాళ్ళ గురించి అసలు ఆలోచించకుండా అట్లాంటి పనులన్నీ చేయడం కరెక్టే కాదు. అదొక్కటి అసలు అసలు అదే పరిష్కారం కాదు, సమస్యకి అదే పరిష్కారం అయితే ప్రపంచంలో అందరికీ ఏదో ఒక ఏదో ఒక సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. సో దాన్ని ఎలా మనం దాటి ముందుకు రావాలని ఆలోచించాలే కానీ ఇంకా దాంతోనే మన జీవితం అయిపోయినట్టు మన జీవితాన్ని అలా ముగించుకోవడం అదంతా అస్సలు కరెక్టే కాదండి. మా పిల్లల్ని అయితే లేపేసి రెడీ కూడా చేసేసాను. ఇంకా హంసితల్లి అయితే చూడండి చక్కగా దేవుడి దండం అది పెట్టుకుంటుంది. ఇంకా ఏంటంటే తను అక్కడ గుట్లో అవన్నీ దేవుడి దగ్గర అవన్నీ లేవనుకుంటున్నాను కానీ మార్నింగ్ పిల్లలు లేకముందే ఆ దేవుడి సామానాన్ని క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. మళ్ళీ నేను స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి జస్ట్ అలా క్లీన్ చేసే కడిగేస్తాను అనమాట వాటర్ పెట్టి. మా బుడ్డోడైతే లేగలేదు, అక్కలు ఇద్దరు అయితే రెడీ అయిపోతున్నాడు కానీ మా బుడ్డోడైతే చూడండి పడుకొనే ఉన్నాడు. ఇప్పుడు వాడిని కూడా లేపి నేను స్కూల్కి రెడీ చేసేయాలి ముగ్గురిని. మనకి ఒక బ్యాడ్ విషయం జరగాలని రాసి ఉంటే దాన్ని ఎవరం తప్పించుకోలేమండి. అసలు మనకి ఇట్లా ఫ్యూచర్లో మనకి అలా జరిగిద్ది, మనకి ఒక బ్యాడ్ మూమెంట్ ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వస్తుంది అని అనుకుని మనకు ముందే తెలిస్తే అసలు మనం అట్లాంటి పనులన్నీ చెయ్యం కదా. సో రేపేం జరిగిద్దో మనకు తెలియదు. సో ఈ రోజు ఒక్కటే అనమాట మన చేతుల్లో ఉంది. సో మన చేతుల్లో ఉన్నదాన్ని మనం చక్కగా మలుచుకొని జీవితాన్ని హ్యాపీగా చేసుకోవడానికి చూసుకోవాలి కానీ ఇంకా నిన్నటిది నిన్న గతాన్ని తలుచుకున్నంత వలన లాభము లేదు. ఫ్యూచర్ గురించి ఆలోచించి ఈ రోజుని మనం సరిగ్గా ఆస్వాదించకపోవడం కూడా తప్పే అనమాట. సో అలా మనం ప్రతి అడుగు వేసేటప్పుడు మనకి జరిగిన బ్యాడ్ విషయాల్లో నుంచి ఒక మంచిని తెలుసుకొని దాని నుంచి మనం ఎలా బయటపడాలి, ఎలా ఇంకొంచెం ముందుకు రావాలి అని ఆలోచించాలి. అలాగే పక్కన వాళ్ళని చూసి ఏడవడం ఇట్లాంటివన్నీ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎగతాళిగా మాట్లాడడం. సో కొంతమంది ఎవరన్నా పక్కన వాళ్ళు ఎగతాళిగా మాట్లాడిన వాటికి కూడా చాలామంది అట్లాంటి బ్యాడ్ డెసిషన్ తీసుకున్న న్యూస్లో కూడా మనం చాలా చూస్తుంటాము. సో చిన్న చిన్న విషయానికి కూడా మనం అంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకోవడం అసలు కరెక్టే కాదు. అంతెందుకండి, అసలు కళ్ళు లేని వాళ్ళు, సో అంటే అట్లా అనకూడదు కానీ చెప్తున్నాను అనమాట. సో కళ్ళు లేని వాళ్ళు, హ్యాండిక్యాప్స్ చాలామంది ఉంటారు. ఆ దేవుడు చక్కగా మనకి ఎటువంటి లోపము లేకుండా మంచిగా బాడీ ఇచ్చాడు. సో అటువంటి అప్పుడు మనం మనకి అన్నీ ఇచ్చినా కూడా మనం ఇంకా ఏదో ఆ దేవుడు మనకి ఇవ్వలేదని ఏడుస్తూ కూర్చోవడం కన్నా, వాళ్ళంతా చూడండి బ్లైండ్ వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా తిరుగుతుంటారు. చాలామంది మనం రోడ్ల మీద వెళ్తుంటే చూస్తుంటాం కదా. సో వాళ్ళకి అసలు ఈ ప్రపంచంలో ఏది ఎలాగుందో చూడటానికి కూడా ఆ దేవుడు వాళ్ళకి అలా జరిగినప్పుడు, మరి మనకి అన్నీ దేవుడు ఇచ్చినప్పుడు ఇంకా ఏదో ఆ దేవుడు మనకి ఇవ్వలేదని ఓ తెగ మొక్కేసుకుంటూ కొబ్బరికాయలు కొట్టేసుకుంటూ అలా తిరుగుతూ ఉంటాము. ఇంకెంత ఇచ్చినా మనిషి అనేవాడికి తృప్తి అనేది ఉండదన్నమాట. ఇంకెంత ఇచ్చినా ఇంకా కొంచెం ఉంటే బాగుండు, ఇంకా కొంచెం ఉంటే బాగుండు అనుకుంటామే కానీ సో ఉన్నది మనకి చాలు, ఇంతవరకు చాలు అని తృప్తికి పడేవాళ్ళు ఎవరుంటారో వాళ్ళైతే మా లైఫ్లో ఇంకా ప్రశాంతంగా అయితే గడుపుతారన్నమాట. అందుకని చిన్న చిన్న విషయాలకి ఏవేవో ఆలోచించి బ్యా ఏదో చెడు చెడు నిర్ణయాలన్నీ తీసుకోకుండా ప్రశాంతంగా లైఫ్ని అయితే లీడ్ చేయాలి. మనకున్న దాంట్లో తృప్తిగా మనం జీవించగలిగామంటే అప్పుడు హ్యాపీగా ఉంటాము. లేని దానికోసం ఏదో అంటారు కదా, అందని ఆకాశానికి ఎగిరితే కింద సతికిలు పడతాం తప్ప నుంచి ఏమి సాధించలేమన్నమాట. సో అలాగే జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నిటి నుంచి ఒక మంచి విషయాన్ని నేర్చుకొని ముందుకు పోవడం నేర్చుకోవాలి. కానీ మనము వాటినే తలుచుకుంటూ అలా ఒక మూలన అయితే కూర్చోకూడదు అనమాట. అలా కూర్చున్నందువలన వచ్చే ప్రయోజనం కూడా ఏమీ లేదు. ఇంకా నువ్వు కాస్త వెనక్కి వెళ్ళిపోతావే కానీ ముందుకైతే అడుగు వేయలేవు అనమాట. పాతవన్నీ తలుచుకుంటూ ఉంటే మనం ముందుకు రాలేము, ఇంకా అక్కడే ఆగిపోతాం అనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక మా పిల్లలకి లంచ్ బాక్స్ అది కూడా రెడీ చేశాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇంకా క్యారేజీలు అయితే పెట్టేసేసాను అనమాట ముగ్గురికిను. ఇంకైతే తీసుకెళ్ళి మామయ్య అయితే ఇంకా ఇచ్చేసి వస్తారనమాట పిల్లలకి స్కూల్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్.